హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం తాడేపల్లిగూడెం సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఇది వచ్చేసి తాడేపల్లిగూడెం సంత. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం మార్నింగ్ నైట్ ఒంటి గంట నుంచి మార్నింగ్ పది గంటల వరకు అయితే జరుగుతుంది గైస్. చూడండి ఒకసారి సంత ఏ విధంగా ఉందో. ఇది వచ్చేసి సంత యొక్క top point, view view point ఏ విధంగా ఉందో చూడండి గైస్. లొకేషను తాడేపల్లిగూడెం. ఇక్కడ చూడండి గైస్, మనకి ఆరు మేకపోతులు అయితే బేరం అవుతున్నాయి గైస్. ఆరు మేకపోతులు అయితే బేరం అడుగుతుండ్రు. వాళ్ళు ఇరవై ఐదు వేలు అడుగుతుండ్రు ఒక్కో దాన్ని. ఇరవై రెండు వేలకి అయితే పోతు వచ్చేసి ఇరవై రెండు వేలు. ఆరు పోతులు అయితే తీసుకోవడం జరిగింది గైస్. చూడండి, ఒక్కొక్కటి పాతి కేజీల పైన మాంసం అయితే అవుతుంది గైస్. చూడండి ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ. పోతు వచ్చేసి ఇరవై రెండు వేలు పడ్డది. మొత్తం లక్ష ముప్పై రెండు వేలు అయితే అయింది గైస్ ఈ ఆరు ఓట్లకి. ఈ ఆరు పోతులను అయితే వీళ్ళు తీసుకోవడం జరిగింది. చూడండి ఏ విధంగా ఉన్నాయో పోతులు. మనకి కొద్దిగా చీక ఎర్లీ మార్నింగ్ చీకటి వల్ల కొద్దిగా కాంతి తక్కువగా ఉంది గైస్. పోతులు చాలా పెద్దవి చూడండి. అదేవిధంగా ఇక్కడైతే మనకి నాలుగు పోతులు అయితే బేరం అవుతున్నాయి గైస్. ఇవి నాలుగు చూడండి, ఒకటి ఇరవై మూడు వేలు అయితే పడింది గైస్. మొత్తం తొంభై రెండు వేలు నాలుగు పోతులు వచ్చేసి. నాలుగు పోతులు తొంభై రెండు వేలకి అయితే అయిపోయాయి గైస్. ఇప్పుడు చూడండి గైస్, మనం వచ్చేసి ఇవి మనకి ఎక్కువగా మాంసానికి చికెన్ దుకాణాల మీద వాడే సాయి పోతులు మరకలు కడితే రావడం జరిగింది. గొర్రె గొర్రెలు ఇవి ఐదు గొర్రెలు ఇచ్చేసి యాభై రెండు వేలకి అయితే అయ్యే అయ్యే గైస్. ఒకటి జత ఒకటి పదివేల నాలుగు వందలు అయితే పడింది గైస్. ఇవి చూడండి, ఇవి నాలుగు నాలుగు నలభై వేలు చెప్తుండ్రు. అదేవిధంగా మనం సంత నుంచి నూజివీడులో అయితే పొట్టేళ్ళు ఉన్నాయంటే చూడడానికి అయితే వెళ్ళాం గైస్. చూడండి, ఇవి వచ్చేసి ముప్పై ఎనిమిది పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇవి జత ఇరవై నాలుగు వేలు అయితే ఇరవై నాలుగు వేలు చొప్పున అయితే పట్టుకెళ్ళిపోమంటున్నారు. జత ఇరవై నాలుగు వేలు. మొత్తం ముప్పై ఎనిమిది పొట్టేళ్ళు ఉన్నాయి గైస్. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇవి నూజివీడులో ఉన్నాయి. అదేవిధంగా ఇవి కూడా నూజివీడులోనే ఉన్నాయి గైస్, పక్క పక్కనే. వీటిలైతే మనం తీసుకోవడం జరిగింది. జత వచ్చేసి ఇరవై ఆరు వేలు. మొత్తం నలభై రెండు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి గైస్ ఇవి ఓవరాల్గా. చూడండి, మనకి ఒక్కటే పదమూడు వేలు అయితే పడింది.
చెప్పండి మీరేనా?
పదహారు పదిహేడు పదహారు కేజీల వరకు అయితే మాంసం పడతాయి గైస్ ఇవి.
మనం వేసుకున్న టార్గెట్ దాటి అడుగుతున్నా అయినా మీరు ఇంకా అదే రేటు మీద ఉన్నారు.
చూడండి, కొన్ని మంచి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి ఇందులో. జత ఇరవై ఆరు వేలు పడింది. మనం నూజివీడులో తీసుకున్నాం వీటిని. తాడేపల్లిగూడెం సంత నుంచి ఒక రైతు దగ్గర అయితే ఉన్నాయంతే, అక్కడి నుంచి అలా వెళ్ళి వీటిని అయితే మనం తీసుకోవడం జరిగింది.
అడిగితే వాళ్ళు వాళ్ళు.
చూడండి గైస్, వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి గైస్. Thank you guys.